మూడవ సమాంతర విషయం చూసుకున్నట్లయితే, ఏదైనా ఒక పని చేస్తాను లేక ఏదైనా ఒక పని జరుగుతుంది అని చెప్పే ముందు ఇన్షా అల్లాహ్ అని చెప్పడం, అల్లాహ్ చిత్తమైతే చేస్తాను అని చెప్పడం. మనం ప్రపంచంలో ఉన్న ముస్లిం సహోదరుల్ని మనం గమనించినట్లయితే, ముస్లిం సహోదరులు వారి యొక్క సంభాషణలో ఇన్షాల్లా నేను వస్తాను, ఇన్షాల్లా నేను చేస్తాను, ఇన్షాల్లా ఇది జరుగుతుంది అని వారు మాట్లాడడం మనం గమనిస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించి ఖురాన్ గ్రంథాన్ని మనం పరిశీలించినట్లయితే ఖురాన్లో సూర్య కహఫ్ 18వ సూరా 23, 24 ఆయతులు పరిశీలించినట్లయితే అక్కడ తెలియచేయడం జరిగింది, మీరు ఏ విషయంలో అయినా కానీ ఈ పనిని నేను రేపు చేస్తాను అని ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు, అయితే ఇన్షాల్లాహ్ చేస్తాను అని అనాలి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజేస్తున్నాడు. అల్లాహ్ చిత్తమైతే నేను ఈ పని చేస్తానని చెప్పాలి తప్ప నేను చేస్తానని మాత్రం చెప్పకూడదు. ఇలాంటి విషయమే మనం బైబిల్లో కూడా చూస్తున్నాము. బైబిల్ కొత్త నిబంధనలో యాకోబు గ్రంథము 4వ అధ్యాయము 14, 15 వాక్యాలు పరిశీలించినట్లయితే అక్కడ తెలియచేయడం జరిగింది, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాంటిది, కొంతసేపు కనపడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారు కాదా మీరు? కాబట్టి మీరు దేవుని చిత్తమైతే మేము బ్రతికి ఉండి ఇది అది చేస్తాము అని చెప్పాలి. మీరు ఇప్పుడు బ్రతికి ఉంటారు, మరుక్షణంలో ఏం జరుగుతుందో గ్యారంటీ లేదు. కాబట్టి మీరు ఏం చెప్పాలి, ఏదైనా పని చేస్తానని చెప్పాలంటే దేవుని చిత్తమైతే చేస్తాను అని చెప్పాలి. ఇక్కడ మనకు తెలుస్తున్న విషయం ఏమిటంటే, ఇస్లాం మరియు క్రైస్తవ్యం ప్రకారముగా ఏదైనా ఒక పని చేస్తాను అని చెప్పే ముందు ఇన్షాల్లాహ్ దేవుని చిత్తమైతే, అల్లాహ్ చిత్తమైతే చేస్తాను అని చెప్పాలి. దీనివల్ల ఒక వ్యక్తి తన విశ్వాసాన్ని కాపాడుకునేటువంటి ఒక అవకాశం కూడా ఉంటుంది. ఒక వ్యక్తి తన విశ్వాసాన్ని కాపాడుకోవడం కోసము ఇది ఒక సాధనంగా కూడా ఉపయోగపడుతుంది. ఏ విధంగా? ఒక వ్యక్తి అల్లాహ్ చిత్తమైతే ఇన్షాల్లా అన్న పదాన్ని వాడకుండా ఉన్నట్లయితే, నేను ఈ పని చేస్తాను, నేను ఈ పని చేయగలను, నా దగ్గర జ్ఞానం ఉన్నది, నా దగ్గర అనుభవం ఉన్నది, నా దగ్గర సామర్థ్యం ఉన్నది, నేను చేస్తాను, చేయగలను అన్న భావన అతనిలో అహంకారాన్ని పుట్టించి, అహంభావాన్ని పుట్టించి అతని విశ్వాసం నుంచి వైతొలిగే అవకాశం ఉంది. కాబట్టి నీలో ఎంత శక్తి ఉన్నా, నీలో ఎంత సామర్థ్యం ఉన్నా, నీకు ఎంత అనుభవం ఉన్నా, నీకు ఎంత జ్ఞానం ఉన్నా దేవుని చిత్తమైతేనే ఇది చేస్తాను అని చెప్పాలి. దానివల్ల ఒక వ్యక్తి అహంకారము, అహంభావం నుంచి తన్ను తను కాపాడుకునే, విశ్వాసం కాపాడుకునే అవకాశం ఉంటుంది. మరొక విషయం ఏమిటంటే, అనుకోకుండా ఏదైనా ఒక సంఘటన జరిగిపోయింది, ఏదైనా ఒక భారీ నష్టం జరిగింది, అలాంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితుల్లో దేవుని చిత్త ప్రకారముగా ఈ పని జరిగింది అన్న ఒక భావన వలన అతను పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్లకుండా తను నిలబడి ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సోదర మహాశయులారా, ఇది ఆచరణపరమైనటువంటి సమాంతర విషయం. మనం దీని మీద ఆచరించాలి. ఏదైనా ఒక పని చేస్తానని చెప్పే ముందు తప్పకుండా ఇన్షాల్లా దేవుని చిత్తమైతేనే చెప్పాలి.